మేము ఎవ్జెనీ అలెక్సేవిచ్ ఫెడోరోవ్ గారితో సంభాషణ జరుపుతున్నాము. ఎవ్జెనీ అలెక్సేవిచ్ గారు రష్యా సైన్యంలో కల్నల్. ఎవ్జెనీ అలెక్సేవిచ్ గారు ఆర్థిక శాస్త్రంలో అభ్యర్థి, రష్యా పార్లమెంట్ దిగువ సభ సభ్యుడు, రాష్ట్ర డుమా బడ్జెట్ మరియు పన్నుల కమిటీ సభ్యుడు, రష్యా ఫెడరేషన్ యొక్క ప్రామాణిక ప్రభుత్వ సలహాదారు. ఇది మన మొదటి సంభాషణ కాదు. మేము ఇద్దరం కలిసి చాలా వీడియోలు తీసాం, దాదాపు పది, ఎనిమిది, ఏడు సంవత్సరాల క్రితం. నేను ఈరోజు అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే, ఈరోజు జూన్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఎందుకంటే మీ చాలా ఊహాగానాలు, అంచనాలు నిజమయ్యాయి. అన్ని కాదు, అవును, అన్ని శాతం కాదు, కానీ అయినప్పటికీ నేను చాలా ఇతర రాజకీయ నాయకులతో, విశ్లేషకులతో, యూట్యూబ్లో మాట్లాడే వాళ్లతో, అనేక రకాల వారితో పోల్చాను, అందరితో పోల్చాను. చివరికి మీ ఊహాగానాల శాతం మీరు అప్పట్లో గతంలో చెప్పినవి చాలా ఎక్కువగా ఉన్నాయని తేలింది. మీరు అందరినీ మించిపోయారు. ఇప్పుడే జరుగుతున్న విషయాల్లో మీరు చాలాసార్లు సరిగ్గా ఊహించారు. అంటే మీరు ఊహించినది పూర్తిగా లేదా కొంతవరకు నిజమైంది కదా, లేదా అది నిజమైంది కానీ కొంచెం వేరే రూపంలో అయినప్పటికీ అది జరిగింది. మరియు నాకు నిజంగా ఆసక్తిగా ఉంది, మీరు ఇంతటి ముందస్తు దృష్టిని ఎలా కలిగి ఉన్నారు కదా? మీరు ఏదైనా జ్యోతిష్కుడు కాదు కదా? లేదు లేదు, మీరు ఎలాంటి జ్యోతిష్కుడు కూడా కాదు, ఏమీ కాదు. అంటే మీరు ఏదో ఆలోచనల ఆధారంగా మాట్లాడుతున్నారు. మీ రహస్యం ఏమిటి?
మేము శాస్త్రాన్ని ఆధారంగా తీసుకుంటాము. శాస్త్రం ఎప్పుడూ సమాధానం ఇస్తుంది, ఎందుకంటే శాస్త్రం అనేది కఠినమైన సూత్రం. అక్కడ రెండు ఇంటూ రెండు నాలుగు. మేము ఊహించేది, అందులో ఏమీ కష్టం లేదు. ఏ వ్యక్తైనా ఈ విధానాన్ని నేర్చుకుంటే, మేము ఇక్కడ జాతుల పోటీ శాస్త్ర విధానాన్ని, మానవజాతి చరిత్రాత్మక నిర్మాణ సూత్రాలను ఆధారంగా తీసుకుంటున్నా. మనిషి భూమి మీద ఎలా జీవిస్తున్నాడు, మనుషుల మధ్య, ప్రభుత్వాల మధ్య, జాతుల మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయన్న దానిపై ఆధారపడి ఉంటుంది. అందుకే ఈ ప్రవర్తన అల్గోరిథంలో ప్రేరణలు అందరిలో ఒకేలా ఉంటాయి. లక్ష్యాలను సాధించడంలో పద్ధతులు మాత్రం వేర్వేరు. కాబట్టి దీనిని అర్థం చేసుకున్నవారు, ముఖ్యంగా చరిత్రకారులు, న్యాయవాదులు, వీరే దీనికి అత్యంత దగ్గరగా ఉంటారు. వారు కూడా మీకు ముందుగానే అన్ని అంచనాలు చెబుతారు. మీరు ఈ శాస్త్రంలో, ఈ గణితంలో నిమగ్నమై ఉంటే ఇందులో ఏమాత్రం క్లిష్టత లేదు. ప్రతి ఒక్కరూ క్రాన్లను ఎలా మరమ్మతు చేయాలో తెలిసి ఉండరు. కానీ దానికి నిపుణులైన ప్లంబర్లు ఉన్నారు. వారు అది చేయగలరు. అది వారు ప్రతిభావంతులు కాబట్టి కాదు, వారు ఈ పనిలో నిమగ్నమై ఈ విషయాన్ని అధ్యయనం చేసినందునే. ఇక్కడ కూడా అదే విధంగా, అంటే జాతుల మధ్య సంబంధాలు ఎలా కొనసాగుతున్నాయో మేము అర్థం చేసుకుంటాము. ఇది ఏ మార్గాల్లో జరుగుతుందో, ఆ సంబంధాల ఫలితం ఏమవుతుందో కూడా మేము తెలుసుకుంటాము.
మీరు ఏ ఆధారంపై మాట్లాడుతున్నారు?
జాతుల మధ్య పోటీ.
అది అంటే ఏమిటి?
ఇలా చేద్దాం. జాతుల పోటీ సిద్ధాంతం.
భూమి మీద మనుషులు గుంపులుగా, మొదటగా తెగలుగా, ఆ తర్వాత దేశాలుగా జీవిస్తున్నారు. ఇప్పుడు వీటిని జాతులు లేదా దేశాలు, జాతులు అని పిలుస్తారు. జంతువులు కూడా గుంపులుగా, ప్రైడ్లుగా లేదా సమూహాలుగా జీవిస్తాయి. అది వాటి జీవన విధానం. ఈ సమూహాలు పరస్పరం పోటీ పడతాయి. ఇది పోటీ, జీవ ప్రపంచంలో పోటీ, ప్రకృతిలో పోటీ. మనిషి కూడా దేశాల్లో, జాతుల్లో, అంతకు ముందు తెగల్లో పోటీ ద్వారా జీవిస్తాడు.
అంటే మనం జంతు ప్రపంచంతో పోలిస్తే దేశం అనేది ఒక రకమైన గూడు లాంటిది కదా?
అవును.
పట్టుదల గల తేనెటీగల గూడు, లేదా ఇది నక్కల గుంపు?
లేదా మీరు చెప్పుకోవచ్చు చీమల గూడు. అతను సూటిగా చెప్పాలంటే ఈ చీమల గూడు లాంటి సమాజంలో జీవిస్తూ ఇంకొక చీమల గూడుతో పోటీ పడుతున్నాడు. ఈ విధంగా పరిణామ ప్రక్రియలో ఇలాంటి చీమల గూడులు అంటే దేశాలు ఇప్పుడు నూట తొంభై మూడు మాత్రమే మిగిలి ఉన్నాయి.
అంటే మీరు అన్ని దేశాలను లెక్కించారా?
ఐక్యరాజ్య సమితి దేశాలు.
అర్థమైంది. సరే, బాగుంది. ఇది జాతుల మధ్య పోటీనా?
అవును, ఇది జాతుల పోటీ. దీనివల్ల మనిషి జీవితం మొత్తం ఈ పోటీకి ప్రతీకగా ఎప్పటికీ ఆగని యుద్ధాలే. మీరు ఏ చరిత్ర పాఠ్య పుస్తకాన్ని తీసుకున్నా చివర్లో సాధారణంగా చరిత్రలో జరిగిన ముఖ్యమైన సంఘటనల సంక్షిప్త వివరణ ఉంటుంది. అందులో మీకు యుద్ధాల జాబితానే ఎక్కువగా కనిపిస్తుంది. యుద్ధం, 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 తిరుగుబాటు, కూల్చివేత, యుద్ధం, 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 విప్లవం. ఇదే జాతుల పోటీకి అత్యంత మౌలికమైన రూపం, యుద్ధాల రూపంలో కేంద్రీకృతమైన వ్యక్తీకరణ. అన్ని యుద్ధాలు భూమి కోసం మాత్రమే జరుగుతాయి. అంటే భూమి కోసం కాకుండా జరిగే యుద్ధాలు మధ్యంతరంగా ఉంటాయి. అవి సాధారణంగా అంత పెద్దవిగా ఉండవు. ఏదైనా పెద్ద యుద్ధం అనేది సరిహద్దుల మార్పు ఫలితమే, లేదా మార్పు లేకపోయినా ఏదో ఒక భూభాగాన్ని వదిలివేయడం జరుగుతుంది. అందుకే ఇది పోరాటం. జంతువులు తమ నివాస ప్రాంతం కోసం లేదా నియంత్రణ స్థానం కోసం పోటీ పడినట్లే. ఉదాహరణకు ఏదైనా గుంపు ఆ భూభాగాన్ని నియంత్రించడంలా.
అంటే జాతులు పరస్పరం పోటీ పడతాయి మరియు
మరియు ఇది భూభాగాల పోటీ ఫలితం.
బతికే పోరాటం కోసం.
దీనికి మూలం బతికే పోరాటమే, జంతువుల్లా.
ఇదే పూర్తిగా ఒకేలా ఉంటుంది. బతికే పోరాటం అంటే ఎవరు బతికిపోతారు, ఎవరు ఎవరిని మింగేస్తారు, లొంగదీసుకుంటారు అన్నదే.
బతికిపోతారు. కానీ జాతి అనేది మనం ముందే చర్చించినట్లు పుట్టగొడుగుల గూళ్ళ ఉంటుంది కాబట్టి దానికి అనుగుణంగా ఇది పనిచేసే నియమాలు. మనుషులు ఎక్కడైనా మామూలుగా ఒకేలా ఉంటారు, ఇక్కడైనా, ఇంగ్లాండ్లోనైనా, ఫ్రాన్స్లోనైనా.
కానీ వారి సమాజమే అసలు అదే పోటీకి మూలమైన భాగం, అదే సమాజం. అదే విధంగా భూభాగ విస్తరణ ఈ సమాజాన్ని మార్పులకు దారితీస్తుంది. ఇతర మనుషులను కూడా కలుపుకుంటూ వారు ఈ సమాజపు నియమాలకు అనుగుణంగా ఆడేందుకు సిద్ధంగా ఉంటే రెండో మూడో తరం వచ్చేసరికి వారిని ఎవరో కలిపేసినట్టు వాళ్ళు మర్చిపోతారు.
అంటే జాతీయ సమాజాలు జీవించేందుకు పోరాటమే అదే జాతుల మధ్య పోటీనా?
అవును, భూమి మీద ఉన్న మొత్తం భూభాగం ఇప్పటికే పంచబడిపోయింది. అందువల్ల నువ్వు పెద్దవాడవాలంటే ఎవరో ఒకరి నుండి దాన్ని తీసుకోవాల్సి వస్తుంది.
అయితే కలిసి పనిచేయకూడదా?
ఎందుకంటే మనిషి సహా ఏ జీవి అయినా ప్రేరణలు పోటీగా విస్తరించడమే. అవును, సిద్ధాంతంగా నత్త గొర్రెతో కలిసి పని చేయవచ్చు, గొర్రెలను కాపాడుతూ పాలతో జీవించవచ్చు. కానీ ప్రకృతిలో అలా ఉండదు. ఇది జీవితం అంటే దేవుడు లేదా ఏదో జీవనాన్ని ఎలా ఉందో అలా ఏర్పరిచారు. మనిషి అనే జీవి ఇది కూడా జీవ ప్రకృతిలో భాగమే, తనదైన విధానాలు, సూత్రాలతో జీవ ప్రకృతిలో ఉన్నట్లే. మెదడు అనేది ఒక సాధనం లాంటిది. ఇది మనిషిని ఇతర జంతువులైన పులి, నక్క, ఎలుగుబంటి లాంటి జీవుల నుండి వేరు చేస్తుంది.
వాళ్లకు కూడా మెదడు ఉంది కదా?
కానీ సామర్థ్యం మాత్రం వేరు. అవును, వాళ్ళకి పంజాలు, పళ్ళు, చెవులు ఉంటాయి. కానీ మనిషికి అదనంగా శక్తివంతమైన మెదడు కూడా ఉంది. అయితే లక్ష్యం మాత్రం అసలు మారదు కదా. అంటే జీవం అన్నది ఎందుకో బతుకుతుందో అదే కోసం మనిషి కూడా బతుకుతాడు. ఇదిగో నేను దీనిపై దృష్టి పెట్టాను. అర్థం చేసుకోండి, జీవం అన్నది ఎందుకో బతుకుతుందో, కానీ మనిషిలో మాత్రం సాంస్కృతిక అంశం కూడా వస్తుంది. అవును, అది చాలా ముఖ్యమైనది. నిజంగా ఇతర జీవుల కంటే వెయ్యి రెట్లు ఎక్కువ. అవును, కానీ అది అసలు విషయాన్ని, లక్ష్యాన్ని ఎక్కువగా మార్చదు.
ఇది ఒక అదనపు పొర, ప్రాథమికమైన దానిపై వేసిన పొర.
అవును అవును డొట్ అంటే ఇది లక్ష్యాన్ని మార్చదు. ఇది ముఖ్యంగా జాతుల మధ్య పోటీకి సంబంధించినప్పుడు స్పష్టంగా ఉంటుంది. డొట్ ఒక జాతిలోని వ్యక్తులకు ప్రత్యేక స్థానం ఉండొచ్చు. అతను కవి, రచయిత, అతన్ని అందరూ ఇష్టపడతారు. ఇది సాంస్కృతిక అంశాన్ని బలపరుస్తుంది, జాతి ప్రతిష్టను పెంచుతుంది. జాతి ప్రతిష్ట పెరగడం వల్ల ఆ జాతి పోటీలో విజయాన్ని సాధించడంలో అనుకూలంగా ఉంటుంది. అందుకే జాతులు సాధారణంగా తమ సాంస్కృతిక ప్రముఖులను ప్రేమిస్తాయి. ఎందుకంటే భౌగోళిక, చారిత్రక దృష్టిలో ఒక గొప్ప సాంస్కృతిక వ్యక్తి సైనికుడి కంటే మెరుగ్గా జాతి ఆధిపత్య లక్ష్యాన్ని సాధించడంలో సహాయపడతాడు.
అంటే వారు వేర్వేరు మార్గాల్లో ముందుకు వెళ్తారు. సైనికుడికి తన పని ఉంటుంది, సాంస్కృతిక ప్రముఖుడికి.
వేర్వేరు రంగాలు.
కానీ ప్రభుత్వానికి అసలు విషయానికి వస్తే ఇది తమ ప్రభావాన్ని పెంచుకునే ఒకే ఒక వేదిక. ఏ పెద్ద దేశమైనా, ముఖ్యంగా మీరు చెప్పినట్లు సామ్రాజ్యం అయితే, అదే ప్రభుత్వత యొక్క తదుపరి దశ విస్తరించుకోవాలని కోరుకుంటుంది. ఇది ప్రాథమిక సూత్రం. ప్రాథమిక సూత్రం విస్తరించు, విస్తరించు, విస్తరించు. నీవు నీ సరిహద్దులను పూర్తిగా ఆక్రమించుకున్న తర్వాత, ఉదాహరణకు ఈ ప్రాంతంలో యూరేషియాలో, నీవు తప్పనిసరిగా ఇంకొక ఖండంలోకి చొరబడతావు. ఇది ఒక సూత్రం మరియు ఇదే సూత్రం సోవియట్ యూనియన్కి కూడా ఉండేది. అది ఎందుకు అంతగా చొరబడింది? ప్రపంచవ్యాప్తంగా విప్లవాలను సృష్టించేది.
ఆఫ్ఘనిస్తాన్లో.
అదే సూత్రం ప్రకారం కేవలం ఆఫ్ఘనిస్తాన్లోనే కాదు, లాటిన్ అమెరికాలో, ఎక్కడైనా, ఆఫ్రికాలో కూడా. ఎందుకంటే ఇది ఒక సూత్రం, ఇది మనిషి మరియు జాతి మధ్య పోటీ పోరాటం యొక్క సూత్రం. నీకు ఇతరులు అడ్డుకట్ట వేయకపోతే నీవు విస్తరించడమే. అంటే నీవు విస్తరిస్తూ పోతావు, ఎవరైనా ఇంకొకరు కూడా అదే విధంగా విస్తరించి నిన్ను ఆపే వరకు. ఇలా ఆకాంక్షలు ఒకదానికొకటి తాకే ఆ క్షణమే ప్రపంచ యుద్ధం రూపంలో ఉద్రిక్తత పెరిగిన తర్వాత ఏర్పడే కొత్త సరిహద్దులు.
ఇప్పుడు మనం విదేశీయులతో చాలా మాట్లాడగలుగుతున్నాం. ఇది ముందు సాధ్యపడేది కాదు. అందరూ పెద్దగా చూస్తే సాధారణమైన వాళ్లే. సాధారణ జర్మన్లు, సాధారణ డచ్లు, సాధారణ అమెరికన్లు. ఆ వాళ్లతో సరిగ్గా మాట్లాడవచ్చు. వాళ్ళు నీకు చెడు కోరరు, నేను కూడా వాళ్లకు చెడు కోరను. అవును, కానీ రాష్ట్రం అనే వ్యవస్థ మాత్రం అవి పరస్పరం విరుద్ధంగా ఉంటాయి. వాళ్ళ మధ్య ఒక పోటీ యుద్ధం ఉంటుంది.
మాజిల్లు ఒకరితో ఒకరు స్నేహంగా ఉండరు.
అవును. అయితే మనం మనుషులుగా ఒకరితో ఒకరు సరిగ్గా మాట్లాడుకుంటే, మనకు పరస్పరం ఎలాంటి అభ్యంతరాలు లేకపోతే మనం ఏం చేయాలి? కానీ రాష్ట్రానికి మాత్రం ఉన్నాయి. మనం వేర్వేరు రాష్ట్రాలకు చెందుతాం.
ఏం చేయాలి? బతకాలి. ఈ జీవితంలో ఈ జీవితానికి సంబంధించిన నియమాల ప్రకారం బతకాలి. మీరు ప్రత్యేకంగా మీ తరంలో సమస్యలు రావద్దనుకుంటే మానవ సమాజంలో అభివృద్ధి చేసిన కొన్ని వ్యవస్థలు ఉన్నాయి. ఉదాహరణకి గ్యాంగ్ సభ్యులు, వాళ్లకు కూడా తమ తమ సంబంధాలకు కొన్ని నియమాలు ఉంటాయి కదా. అవును, వాళ్ళు అక్కడ కొట్టుకుంటారు, ఒకరిని ఒకరు చంపుకుంటారు, కానీ అయినా కూడా వాళ్ళకి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాల్లో ఉదాహరణకి ఆ నియమాలకు సంబంధించిన కొన్ని ఆచారాలు ఏర్పడ్డాయి. దీనిని మనం అం హక్కు అని పిలుస్తాం. అంటే హక్కు వచ్చే ముందు ఆచారాలు ఉండేవి, అవే తర్వాత హక్కుగా మారాయి. స్పష్టమైన శాస్త్రం పత్రాల రూపంలో. నేను న్యాయవాదిని, న్యాయపత్రాల రూపంలో. గ్యాంగ్ సభ్యులు యుద్ధం చేస్తారు, కానీ ప్రతిరోజు కాల్పులు జరుపుతారన్నమాట కాదు. దాని అర్థం వాళ్ళు ఒక ఒప్పందానికి వస్తారు. ఒకరిపై ఒకరు కాల్పులు జరిపారు, తర్వాత కూర్చుని నష్టాలను లెక్కపెట్టారు. ఎవరు ఎంత బలంగా ఉన్నారో లెక్కేసుకున్నారు. గ్యాంగ్లు ఒక ఒప్పందానికి వచ్చారు. ఈ వీధి వైపు నువ్వు దోచుకో, డబ్బు వసూలు చేయు, ఈ వైపు నేను దోచుకుంటాను.
అంతే, యుద్ధం ముగిసింది. తర్వాత విరుద్ధతలు పెరిగిపోయాయి. వాళ్ళలో ఎవరో ఒకరు తాను ఇప్పుడు చాలా శక్తివంతుడని అనుకున్నాడు. అతనికి ఇక ఐదు వందల మంది గ్యాంగ్ సభ్యులు కాదు, వెయ్యి మంది ఉన్నారు. మళ్ళీ
లేదా ఇంకో మాట.
అవును, లేదా ఇంకో మాట. మళ్ళీ యుద్ధం, దానికి మళ్ళీ ఒప్పందం చేసుకున్నారు. ఇదే మనుషుల వ్యవస్థ ఎలా పనిచేస్తుందో. దీనికి పేరు మాత్రం న్యాయం అని పెట్టారు. ప్రపంచ యుద్ధం ఒప్పందానికి వచ్చారు. మనము న్యాయంపై, జాతుల పోటీపై, దాని వ్యవస్థీకరణ రూపమైన న్యాయంపై మాట్లాడితే మీరు ఇప్పుడే ఏం చేయాలో సమాధానాలు దొరుకుతాయి. రెండు వేల సంవత్సరాల క్రితం రోమన్ సామ్రాజ్యం ఏమి చేసిందో మాత్రమే కాదు, ఇప్పుడు ఏమి చేయాలో కూడా.
అవును.
అర్థమవుతుందా? వ్యవస్థ ఒక్కటే.
అవును, అన్నీ ఒకటే. చివరికి అన్నీ అసలు ఒకటే అని తేలింది. ప్రకృతిలోనూ, మనుషుల మధ్యను, గ్యాంగ్ల మధ్యను, దేశాల మధ్యను అన్నీ ఒకటే. సూత్రం ఒక్కటే. అందరి చర్యలు కూడా ఒకేలా ఉంటాయి.
సూత్రాలను తెలుసుకుంటే వ్యూహాన్ని రూపొందించి ఫలితాన్ని పొందవచ్చు.